Praise the Lord. చేరి వచ్చిన మీకు అందరికీ ప్రభువు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము పంతొమ్మిదో వచనం. కాబట్టి అన్యజనుల నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. గత వారం అంతా మనం క్రిస్మస్ సీజన్ వాటితో బిజీగా ఉన్నాం. హడావిడిగా ఏర్పాట్లు ఇవన్నీ, క్యారల్స్ కావచ్చు, లేకపోతే ట్రీస్ పెట్టుకోవడాలు కావచ్చు, స్టార్స్ ఏర్పాట్లు చేసుకోవడం కావచ్చు, డెకరేషన్లు కావచ్చు, సున్నాలు కావచ్చు, ఇట్లా వేరు వేరు కార్యక్రమాల్లో బిజీగా ఉన్నాం. మన బిజీనెస్ తగ్గింది, ఇయర్ ఎండింగ్కి వచ్చేసాం. గత వారంలో మేము క్యారల్స్ అనేది కాదు కానీ క్యారల్స్ అనేటువంటి పదం కాకుండా కాల్స్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఆరంభించాం. కాల్స్ అంటే పిలుపు, కాల్ అంటే పిలుపు, కాల్స్ అంటే పిలుపులు. ఏం పిలుపులు అంటే రెండవ రాకడకు సంబంధించినటువంటి పిలుపుతో కూడుకున్నటువంటి వాక్యాలు చదవడం కోసం గృహాల దగ్గరికి వెళ్ళి క్యారల్స్ లాగా ఉన్నప్పటికీ కనిపించినప్పటికీ కూడా క్యారల్స్లో కేవలం మొదటి రాకడకు సంబంధించినటువంటి cry the birth of Christ లేకపోతే ఇన్కార్నేషన్ నెరేటివ్ మొత్తమే దాన్ని చెప్తున్నారు. కానీ ఇక్కడ మేము ఇంటింటికి గృహాలు తిరిగినప్పుడు రెండవ రాకడ గురించినటువంటి వాక్యాలు మాత్రమే. ఇక్కడ చూడండి, ఇందులో సుమారు పదమూడు వాక్యాలు, స్థలం లేదు కనుక పదమూడు వాక్యాలు మాత్రమే పెట్టాం. సుమారు పదిహేను పదహారు వాక్యాల దాకా నేను పెట్టాను. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై రెండు నలభై నాలుగు అధ్యాయాలు, మత్తయి ఇరవై ఐదు ఇరవై ఆరు, లూకా ఇరవై ఒకటి ఇరవై ఏడు, యోహాను పద్నాలుగు ఒకటి మూడు, ఇటువంటి అపోస్తుల కార్యములు ఒకటి పదకొండు అనేటువంటి వాక్యాలు మాత్రమే ఇందులో ప్రస్తావించబడ్డాయి.
కొన్ని వందల సంవత్సరాలుగా సంఘ సభ్యులు గృహాలను రాత్రులు సందర్శించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసే కార్యక్రమం క్యారల్స్ అని మనకు తెలుసు. క్రీస్తు నరావతారిగా బెత్లెహేములో జన్మించినప్పుడు దేవదూతలు పాటలు పాడారని ఈ క్యారల్స్ అనేటువంటి సాంప్రదాయాన్ని, కొన్ని సంవత్సరాలుగా వస్తున్న సాంప్రదాయాన్ని సమర్థించే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. కాల్స్ అనేటువంటి కార్యక్రమం, పిలుపులు అనేటువంటి కార్యక్రమం క్రిస్మస్ మాసంలో రాత్రి సమయాల్లో సంఘ సభ్యుల గృహాలను సందర్శించి క్యారల్స్కి బదులుగా క్రీస్తు రాకడ కోసం సిద్ధపడమని వాక్యానుసారమైన పిలుపులతో కూడిన పిలుపులతో వాక్యంలోంచి వాక్యాలు లేకపోతే బైబిల్లోంచి వాక్యాలు చదివి ప్రార్థించడానికి రూపొందించబడినటువంటి కార్యక్రమం. క్యారల్స్ గడిచిపోయిన క్రీస్తు మొదటి రాకడకు సంబంధించిన ఆచారం, కానీ కాల్స్ అనేది క్రీస్తు భవిష్యత్తు రాకడకు సంబంధించిన కార్యక్రమం. దేవుని వాక్యంలో క్రీస్తు మొదటి రాకడ కన్నా రెండవ రాకడకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడిందనే సంగతి మనం మర్చిపోకూడదు. క్రీస్తు యొక్క మొదటి రాకడకు సంబంధించినట్టు యాభై వచనాల లోపే ఉంటే, యాభై వచనాలు అనుకుంటే, రెండవ రాకడకు సంబంధించి మూడు వందల వచనాలు లేఖనాల్లో ప్రస్తావించబడ్డాయి. కాబట్టి the second coming, the second advent of Jesus is more important than the first advent for first coming. కాబట్టి కాల్స్ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి మా స్థానిక సంఘస్థులైన వారిని ఇంచుమించు యాభై కుటుంబాల్ని దర్శించడానికి ప్రభు సహాయం చేశాడు. రెండు దఫాలుగా, రెండు సార్లుగా మేము అలా దర్శించడం జరిగింది. క్రిస్మస్ ట్రీలో క్రిస్మస్ తాత లేకుండా, అటువంటి హడావిడే లేకుండా, అలరితో కూడిన ఆటపాటలు ఏం లేకుండా ఇలా చేయడానికి ప్రభు సాయం చేశాడు. అంటే సెకండ్ కమింగ్ని గురించిన రిమైండర్స్గా, రెండవ రాకడను జ్ఞాపకం చేసే విధంగా, గుర్తు చేసే విధంగా, వాళ్ళకి తెలియదా అంటే ఉందని తెలియదు, తెలుసు అయినప్పుడు జస్ట్ రిమైండింగ్ కోసమని వాక్యాలు చదువుతూ ఈ సీజనల్గా దాన్ని మనం ఆ వేదికను ఇలాగా క్రీస్తు రెండవ రాకడ ద్వితీయాగమనం కొరకు, దాని యొక్క సిద్ధపాటు కొరకు వినియోగించుకోవాలి అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పాంప్లెట్ మీకు కావాల్సిన వారు నాకు దాంట్లో ఎక్కువ వాక్య భాగాలే ఉన్నాయి, కొద్ది వివరణ ఒక రెండు మూడు పేరాలు ఉన్నంతవరకే. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఏమి చేసినను, భోజనము చేసినను, పానము చేసినను క్రీస్తు నామ మహిమార్థమై చేయాలని లేఖనంలో రాయబడింది. కనుక ఈ విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. జనవరి ఒకటి నుంచి ఏడో తేదీ వరకు మా స్థానిక సంఘంలో ఉపవాస కూడికలు ఉన్నాయి. ఉపవాస కూడికలకు మీరు సిద్ధపడి ఉండాల్సిందిగా కోరుతున్నాం. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఏడవ తేదీ అనగా ఆదివారము సాయంకాలము, అనగా సంవత్సరంలోని మొదటి ఆదివారము సాయంత్రం మన నెల్లూరు టౌన్లో, మన నెల్లూరు పట్టణంలో అంబేద్కర్ భవన్లో, కొండాయిపాలెం గేట్ సెంటర్, మన ఏపీ టూరిజం హోటల్కి ఎదురుగా ఉన్నటువంటి అంబేద్కర్ భవన్లో ఒక ఉజ్జీవ కూడిక ఏర్పాటు చేస్తున్నాం. ఆ ఉజ్జీవ కూడికలో నేను వాక్య పరిచయం చేయబోతున్నాను. అది వాగ్దాన కూడికని కాదు, లేకపోతే ఇంకా వేరే విధంగా కృత, that's a revival meeting. ఆ దినం దేవుడు ఏం మాట్లాడతాడో నాకైతే తెలియదు, కానీ మీరు సిద్ధపడి రావాల్సిందిగా మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరూ రండి. ఇంకా పాంప్లెట్ వేయలేదు, పాంప్లెట్ బహుశా మీకు చేర్చడానికి ప్రయత్నం చేస్తాం. దానికి సంబంధించిన యాడ్ కూడా మన ఈ శాంతి టీవీలో ఈ కార్యక్రమం ముందు కానీ వెనక్కి కానీ వేయడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఖర్చుతో కూడుకున్నట్టు వ్యవహారం, కొంతమందిని గ్యాదర్ చేయాలి, సౌండ్ సిస్టమ్, ఆర్కెస్ట్రా, ఇంకా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, వచ్చిన పాస్టర్కి ఏదైనా ఆఫరింగ్ కావచ్చు, లేకపోతే ఏదైనా స్నాక్స్ కావచ్చు, ఇటువంటివన్నీ ఉన్నాయి. కనుక మీరు దీనికోసం, ఈ కార్యక్రమం కోసం ప్రార్థన చేయాల్సిందే కోరుతున్నాం. ప్రభు చిత్తమైతే ప్రతి నెల మొదటి ఆదివారం సాయంకాలం అంబేద్కర్ భవన్లో చిన్న కూడిక పెట్టాలనే ఆలోచన కలిగి ఉన్నాం. దేవుడు ఎలా దేవుడు అనుగ్రహించిన దాన్ని బట్టి ఆ కార్యక్రమం నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమంలో ప్రతి నెల ఇంచుమించు నేనే వాక్యం చెప్తాను. నేను మన సోదరులు ఎవరైనా ఒకరు టైం బట్టి ఒక షార్ట్గా ఒక పదిహేను ఇరవై నిమిషాలు దాని కొరకు నేను ఒకరిద్దరు దైవజనులు ట్రై చేశాను, ఇంకా ఎవరు సెట్ కాలేదు. కనుక మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. జనవరి ఏడో తేదీ సాయంత్రము అంబేద్కర్ భవన్లో ఆరున్నర గంటల నుంచి ఖచ్చితంగా ఆరంభించేసి తొమ్మిదిన్నర కల్లా ముగిచ్చేస్తాం. కనుక మిమ్మల్ని అందరినీ we expect your presence. We cordially invite you and your family members and your friends to the special revival meeting. Hallelujah. స్తోత్రం. ఈ సమయంలో మనం కార్యక్రమంలో ముందుకు సాగుదాం. ముందుకు సాగడానికి ముందుగా చిన్న ప్రార్థనతో మనం ముందుకు సాగుదాం. నిన్న కూడా ఒక ప్రార్థన రిక్వెస్ట్ తీసుకొచ్చిన మీ దే దేవుని సన్నిధి తీసుకొచ్చి ప్రార్థించాం. ఈరోజు కూడా గత వారంలో మా ప్రియ సహోదరుడు ఒక ఆయన ఆయన ఆటో డ్రైవ్ చేస్తుంటాడు, బ్రదర్ సందీప్ అనేటువంటి ఆయన, ఆయన కాపాడిపాలెంలో ఉంటారు. ఆ సహోదరుని యొక్క తండ్రి గారు ప్రభువునందు నిద్రించారు. కనుక ఆ కుటుంబం దుఃఖంలో వేదనలో ఉంది. వారిని ప్రభు ఆదరించినట్లుగా, ఓదార్చున్నట్లుగా, వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయనట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా సోదరుడు సందీప్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారి తల్లిగారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారి సిస్టర్స్ కొరకు, వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. పితృవియోగంలో ఉన్నటువంటి సోదరుని కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి లేని లోటు అది లోటుగానే ఉంటుంది. అయినప్పటికీ నాయనా నీవే ఇక నుంచి తండ్రిగా ఉండి నడిపించి బలపరచమని అడుగుకుంటున్నాను. మా తల్లిదండ్రులు మమ్మల్ని విడిచిపెట్టిపోతారు, కానీ నువ్వు మాత్రం మమ్మల్ని విడిచిపెట్టిపోవు. మరణం ద్వారా మా తల్లిదండ్రులు మమ్మల్ని విడిచిపెట్టిపోతారు, కానీ నువ్వు మాత్రం మమ్మల్ని విడిచిపెట్టవు. సహోదరుని కొరకు, ఆయన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ కుటుంబంలో మీ కార్యం జరిగించండి, ఆదరించండి, మీ కార్యం జరిగించండి. మా కన్నీటిని తుడిచే దేవుడివి నాయన. ఈ లోకంలో మేము మా తల్లిదండ్రులతో, బంధుమిత్రులతో, అన్న, అక్క, తమ్ముడు ఇలా బంధాలన్నీ మేము ఏర్పాటు చేసుకుంటాం. మాకు దుఃఖము వేదన ఉంది వాళ్ళ ఎడబాటులో. కానీ అటువంటి సమయంలో మాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని ఆదరిస్తాడని మీ వాక్యం ద్వారా మేము తెలుసుకుంటున్నాం. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా ఆదరిస్తానని వాగ్దానం చేసిన దేవా, మీకు వందనం చేస్తున్నాం. సహోదరుని కొరకు ప్రార్థన చేస్తుండగా అదే సమయంలో ఇటువంటి వారు ఎవరైనా ప్రభువా తమ ప్రియుల్ని కోల్పోయి దుఃఖంలో వేదనలో ఉంటే వారందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. వారి ప్రతి బాష్ప బిందును తుడిచివేసి మీ కార్యం జరిగించి మేలు చేయమని ఆదరణకర్తవైనటువంటి మా దేవా మీకు వందనాలు చెల్లిస్తూ యేసునామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. రండి, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న మనము మన దేవుడు నిర్మాణకుడు, పరలోక రాజ్యానికి లేదా దైవ నగరానికి ఆయన నిర్మాణకుడు, ఆయన శిల్పి.
నిర్మాణకుడు అంటే స్టార్టింగ్ నుంచి ఇంచుమించు మోస్ట్ ఆఫ్ the work చేసిన వాడు. శిల్పి అంటున్నప్పుడు ఫైనల్ వర్క్ చేస్తున్నాడు అని అర్థం. అంటే దాని అర్థం he is the founder. ఆయన వేసినట్టు ఆ పునాది అడుగునుంది, పన్నెండు పునాదులు కలిగినట్టు పట్టణం, స్ట్రాంగ్గా ఉన్నటువంటి పట్టణం. ఆ పట్టణము యొక్క ఆయన పునాది ఆయన కన్స్ట్రక్షన్ చేశాడు. అదే ఫౌండేషన్ కన్స్ట్రక్షన్ ఆయన చేశాడు. అదే సమయంలో దాని ఫినిషింగ్ కూడా, ఆ ఎలివేషన్ వర్క్, ఇంకా ఆ డిజైన్ వర్క్, ఇవన్నీ ఆ ఫైనల్ టచెస్ అన్నీ ఆయనే చేస్తున్నాడు. పరలోక నిర్మాణకుడైనటువంటి దేవుడు మన జీవితాలను కూడా నిర్మిస్తాడని దేవుని వాక్యం ద్వారా మనం నిన్న తెలుసుకున్నాం. అపొస్తలుల కార్యములు పదిహేను అధ్యాయము పదిహేడవ వచనంలో పడిపోయినటువంటి, శిథిలావస్థకు వచ్చినటువంటి, పతనావస్థకు వచ్చినటువంటి, జీర్ణావస్థకు వచ్చినటువంటి దావీదు యొక్క గుడారమును రెండు వేల సంవత్సరాల క్రితం అది జీర్ణావస్థకు వచ్చింది, పతనావస్థకు వచ్చింది, డెస్ట్రాయింగ్ అనేటువంటి ఆ పెరిష్డ్ ఎక్స్పీరియన్స్లోకి వచ్చేసింది. దాన్ని దే మళ్ళా కడతాను, I will return, I will rebuild, I will restore అనేది దేవుని యొక్క వాగ్దానం. పర్లేదు, నో ప్రాబ్లం. అపవాది ఎంత డ్యామేజ్ చేసినా, అపవాది ఎంత అనర్థం కలుగు చేసినా దేవుడు అంతకంతకు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు, అంతకంతకు మనల్ని ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనం ఆలోచించే ఒక ఐదు కన్స్ట్రక్షన్స్ గురించి, ఐదు నిర్మాణాల గురించి. దేవుడు సమస్తమును నిర్మించాడు. ఆయన సమస్తమునకు నిర్మాణకుడు, సమస్తమును నింపువాడు ఆయన. నిన్న మనం ఆలోచించిన మాట, దావీదు యొక్క గుడారమును కలుగునుగాక అని సమస్త సృష్టిని కలిగించిన వాడు. అది కాని ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. తర్వాత ఆయన చేసినటువంటి నిర్మాణం దుర్గమును స్థాపించాడు, దుర్గమును నిర్మించాడు. బాలుడెక్కయు చంటి పిల్లలకి స్తుతుల మూలమున ఒక దుర్గమును స్థాపించాడు. మూడవదిగా ఆయన నామమే, లేకపోతే ఆయనే ఒక బలమైన దుర్గం నీతిమంతులకు ఆయన ఆశ్రయ దుర్గముగా, మనందరికీ ఆశ్రయ దుర్గముగా. యెహోషువ కాలములో యోర్దానికి అవతల మూడు, యోర్దానికి అవతల మూడు ఉన్నటువంటి ఆశ్రయపురాలు, ఆశ్రయ దుర్గాలు, సిటీస్ ఆఫ్ రెఫ్యూజెస్ అనేవి నరహంతకుల కోసమే. కానీ నరహంతకులకు వరకు మాత్రమే కాదు, సకల నరులకు కూడా ఆశ్రయపురముగా దేవుని ఆశ్రయపురమైనటువంటి క్రీస్తు మనకున్నాడు. ఆయనలో సేద తీర్చవచ్చు, ఆయనలో మనం ఆశ్రయం పొందుకోవచ్చు, ఆయనలో మనం పదిలంగా ఉండొచ్చు, ఆయనలో దాచబడవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనం ఆలోచించిన విషయము, ఆయన తన దేహ దేవాలయాన్ని గురించి మాట్లాడాడని. పడగొట్టండి దీన్ని, పడగొడతారు మీరు, పడగొట్టలేదు, పడగొట్టే లేము అన్నట్టుగా మీరు అనుకుంటున్నారేమో, but you will surely demolish it, collapse it, but I will raise it up.
ముప్పై మూడున్నర సంవత్సరాలుగా ఉన్నటి దేవాలయం, అది నలభై ఆరు సంవత్సరాలుగా ఉన్న అక్షరార్థమైన దేవాలయం. ముప్పై మూడున్నర సంవత్సరాలుగా ఉన్న దేహ దేవాలయాన్ని, నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఉన్నటువంటి దేహ దేవాలయాన్ని దేవుడు పడగొట్టి లేపగలడు. అనగా మరణింపజేసి ఒక కొత్త శరీరాన్ని ధరింపజేసి, మహిమ శరీరాన్ని ధరింపజేసి దాన్ని రిజరెక్ట్ చేయగలడు. దేవుని స్తోత్రం. దేహ దేవాలయాన్ని గురించి అని మనం మాట్లాడుకున్నాం. తర్వాత దేవాలయము లాంటి సంఘమును గురించి ప్రభు చెప్పినట్టు మాట, I will build my church. అపోస్తులు నా సంఘాన్ని కడతారని కాదు, ప్రవక్తలు నా సంఘాన్ని కడతారని కాదు, పాస్టర్లు, సువార్థికులు, కాపర్లు, లేకపోతే ఉపదేశకులు, బైబిల్ టీచర్స్ నా సంఘాన్ని కడతారని కాదు. I will build my church. స్తోత్రం. Lord wants to build our church. Lord wants to build our bodies. మన జీవితాల్ని ఆయన కట్టాలనుకుంటున్నాడు. కట్టేవాడే కానీ కూల్చేవాడు కాదు. కూల్చే నాయకులు ఉన్నారు, కూల్చే రాజకీయ నాయకులు ఉన్నారు, కానీ మన ప్రభు కట్టేటువంటి దేవుడు, నిలబెట్టేటువంటి దేవుడు. కాపురాన్ని కూల్చేవాళ్ళు ఉన్నారు, రకరకాల అనుమానాలతో, రకరకాల మాటలతో, లేకపోతే లేనిపోని వార్తలు పుట్టించడంతో, చాడీలు చెప్పడంతో, ఇలాగా కుటుంబాలను కూల్చేవాళ్ళు ఉన్నటువంటి దినాల్లో, పచ్చని కాపురాలుగా ఉన్న కాపురాల్లో చిచ్చు పెట్టేవాళ్ళు అంటారు కదా, అటువంటి వాళ్ళు ఉన్నటువంటి రోజుల్లో నీ కాపురాన్ని నిలబెట్టడానికి, నీ జీవితాన్ని నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. He want to establish your life. You నిన్ను స్థాపించాలి, పునఃస్థితి సంబంధమైనటువంటి అనుభవంలోకి తీసుకొని రావాలని కోరుకుంటున్నాడు. ఈ ఐదు నిర్మాణాల గురించి మనం నిన్న ఆలోచించాం. దేవుడు నిర్మాణకుడు, కలుగునుగా కాని సమస్తమును కలుగు చేసినవాడు. కలుగునుగా కాని ప్రతిసారి చెప్పకపోయినా కలిగించగలడు. ఆయన కలిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు మీకేమైనా అర్థం కాకపోతే నేను కొన్నిసార్లు రిపీట్ చేసి చెప్తుంటాను. ఒక ట్రూత్నే మళ్ళీ రిపీట్ చేసి చెప్పడం లేకపోతే ఇటువంటి చేస్తుంటాను. కనుక మీకు ఏమైనా అర్థం కాకపోతే వివరణ కోసం నన్ను సంప్రదించండి. నా రెండు నంబర్లు ఉన్నాయి. జిఎంసి సంతోష్ నెల్లూరు అనేటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. SHANTHI TV నెల్లూరు అనేటువంటి ఛానల్కి మీరు రండి, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి, రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ వాచ్ చేయండి, అప్లోడ్ అవుతున్న ప్రోగ్రామ్స్ చూడండి, ఆత్మీయంగా దీవించబడండి. ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఖచ్చితంగా ఆత్మీయంగా దీవించబడతారు. మీకు ఇదొక మోటివేషన్ లాగా, స్పిరిచువల్ మోటివేషన్ లాగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనం కార్యక్రమంలో మనం ముందుకు వెళ్దాం. మన ధ్యానం నిమిత్తమై ఫర్ our morning meditation ఇలా చెప్పినప్పుడు ఉదయకాలపు మీ వ్యక్తిగతమైన ఆత్మీయ ధ్యానాన్ని ముగించుకున్నారని నేను భావిస్తున్నాను. యవ్వన బిడ్డలారా, young people, young brothers and sisters, గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించండి. ఆ వాక్యం ధ్యానించి, అనగా చదివి మరలా చదివి, రీడింగ్ అండ్ రీ రీడింగ్, లేకపోతే మెడిటేటింగ్, అలా చేయడం వల్ల ముక్కలు ముక్కలుగా చేసి స్లోగా దాన్ని పాండరింగ్ చేస్తూ, ఆలోచిస్తూ, దాని మీద ధ్యానం ఉంచినప్పుడు అందులోని సత్యాలు మన జీవితాల్ని స్ట్రైక్ చేస్తాయి, మన జీవితాల్లో మార్పులు తెస్తాయి. కాబట్టి యవన బిడ్డలు ఎవరు అంటే యవన బిడ్డలు మాత్రమే వాక్యం ధ్యానించాలి, మిగతా వాళ్ళు ధ్యానించకూడదని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. దేవుని వాక్యం మనం ధ్యానించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతిరోజు మాత్రమే కాదు, ప్రతి ఉదయం మాత్రమే కాదు, అవసరమైతే మధ్యాహ్నం టైంలో, లంచ్ టైంలో, లంచ్ ముందు ఏదైనా కునుకు తీయడానికి ముందు కావచ్చు, లేకపోతే కునుకు తీసిన తర్వాత కావచ్చు, లేకపోతే రాత్రి సమయం కావచ్చు, మీరు ప్రతి సమయం దేవుని వాక్యం దివారాత్రము ధ్యానించాలి అని దేవుని వాక్యంలో రాయబడింది. కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయంలోను, యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయంలోను. స్తోత్రం. ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, Book of Acts fifteenth chapter verse nineteen.
కాబట్టి అన్యజనుల నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక.
చాలండి. So in my judgment we should not add any unnecessary burden upon the non Jewish converts who are turning to God. ఇరవై వచనం, we will go to them as apostles and teach them to set free from offering sacrifices to idols, sexual immorality and eating anything strangled or with any food. ఇక్కడ రాయబడిన మాట మరలా చదువుతున్నాను. సో ఇన్ my judgement, నా తీర్పు ప్రకారం నేను అనుకున్నది, this my conclusion అన్నట్టుగా, we should not add any unnecessary burden upon the non Jewish converts. మన కన్వర్ట్స్ సంగతి పక్కన పెట్టండి, జూయిష్ కన్వర్ట్స్ సంగతి పక్కన పెట్టండి, నాన్ జూయిష్ కన్వర్ట్స్ అనగా జెంటైల్ కన్వర్ట్స్ ఉన్నారు చూసారా, అన్యజనుల్లో నుంచి మారు మనసు పొంది అన్యజనుల్లోంచి దేవుని వైపు తిరిగి అన్యజనుల్లోంచి శిష్యులుగా అవుతున్నారు చూసారా, అన్యజనుల్లో నుంచి ధన్యజనులుగా మారుతున్నారు చూసారా. వారి విషయంలో వారిని కష్టపెట్టొద్దు, వారిని ఇబ్బంది పెట్టొద్దు, వారిని వారిని ఇబ్బందికి గురి కా చేయొద్దు. మనం ఇప్పటికే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నట్టుగా ఉన్నాం, ఇబ్బంది అలా ఇబ్బంది పెట్టకుండా ఉన్నాం, అలా అలా అయితే బాగుంటుందేమో అన్నట్టుగా ఇక్కడ భక్తుడు చెప్పాడు. సరే, మనం నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే కష్టపెట్టకుండా ఉండడం. బిడ్డలు తల్లిదండ్రులు కష్టపడుతున్నారు, యంగ్ పీపుల్, టీనేజర్స్, కుమారులు కుమార్తెలు తల్లిదండ్రులు కష్టపెడుతున్నారు. ఆ తల్లిదండ్రులు ఒకప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కష్టపెట్టిన వాళ్ళే, ఇలాగా కష్టపెడుతూనే ఉన్నారు. వీళ్ళు ఏం విత్తి విత్తారో దాన్నే వాళ్ళు కోసుకుంటున్నారు. తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు కష్టపెట్టారు, దాని ఫలితంగా వాళ్ళు విత్తిన దాని ఫలితంగా ఇప్పుడు వీళ్ళ బిడ్డలు వీళ్ళని ఈ తల్లిదండ్రులు అనబడుతున్న ప్రస్తుత తల్లిదండ్రులు అనబడుతున్న వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు.
ఎందుకు చెప్తున్నానంటే కష్టపెట్టకుండా ఉండాలి. ప్రపంచంలో బలవంతుడు బలహీనుణ్ణి కష్టపెడతాడు. ఒక పురుషుడు ఒక స్త్రీని కష్టపెడతాడు, ఇబ్బంది పెడతాడు, టార్చర్ చేస్తాడు, చిత్రహింస పెట్టవచ్చు, శాడిస్ట్గా మారచ్చు. చాలామంది భర్తలు శాడిస్టులుగా ఉన్నారు, చాలామంది తల్లిదండ్రులు శాడిస్టులుగా ఉన్నారు, ఇబ్బంది పెట్టేవారుగా ఉన్నారు, ఇబ్బంది కొలిమిలో నెట్టేవాళ్ళుగా ఉన్నారు. ఇబ్బంది పెట్టినప్పటికి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని గ్రహించని వారుగా ఉన్నారు. వాళ్ళ యొక్క విధానంలో, వాళ్ళ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో మనం నిలబడి ఆలోచించలేకపోతున్నాం. ఇక్కడ రాయబడింది మనం బోధకులం, మనం సహోదరులం. కొత్తగా వచ్చే వారి మీద వాళ్ళకి ఏం తెలియదు. కుడి ఎడమ ఎరుగని ప్రజలు, అన్నం పుణ్యం ఎరుగని ప్రజలు, అమాయకులైన ప్రజలు, ఆత్మీయ సత్యాలు తెలియని ప్రజలు, మనలాగా తరతరాలుగా యూదులైన వాళ్ళు కాదు వాళ్ళు, అన్యజనులు. అన్యజనుల విధానాలు వేరు, యూదుల విధానాలు వేరు, క్రైస్తవ విధానం వేరు. కానీ యూదా విధానంలోకి వచ్చారంటే కాస్త రిఫార్మ్ అయినట్టే. క్రిస్టియానిటీలో that's climax of reformation. స్తోత్రం. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మనం కష్టపెట్టకుండా ఉంటే బాగుంటుంది. ఎవరిని కష్టపెట్టకుండా ఉండాలి. ఒకరికి అభ్యంతరకరంగా అడ్డుబండగా మనం మారడానికి వీల్లేదు. We should not be hindrance to anyone. కష్టపెట్టకుండా ఉండడము అంటే ఏంటి అనే దాని గురించి నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకవేళ మనం కష్టపెడుతున్న వారమేమో, మనం దేవుణ్ణే కష్టపెడుతున్న వారమేమో, దేవుణ్ణే విసిగిస్తున్న వాళ్ళమేమో, దేవుణ్ణే పరిమితం చేస్తున్న వాళ్ళమేమో, దేవునికి ఆయాసం కలిగించే వాళ్ళేమో అని మనం పరిశీలించుకోవడానికి కష్టపెట్టకుండా ఉండడం అంటే అపోస్తల కార్యములు పదిహేనవ అధ్యాయము మొట్టమొదటి మాట పదవ వచనం.
గనుక మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని శిష్యుల మెడ మీద పెట్టి మీరెందుకు దేవుణ్ణి శోధించుచున్నారు?
మన పితరులైనను చూడండి, ఒక ప్రశ్న చూడండి. మీరు ఎందుకు ఇలా శోధిస్తున్నారు? ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? వీళ్ళ మీద కాడి మోపితే దేవుణ్ణి శోధిస్తున్నట్లు. వీళ్ళకి దేవునికి కనెక్షన్ ఉంది. సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అనగా నా బిడ్డల్ని హింసిస్తే నన్ను హింసించినట్లే. సౌలా సౌలా నా బిడ్డల్ని ఎందుకు హింసిస్తున్నావు, నా క్రైస్తవులు ఎందుకు హింసిస్తున్నావు, దమస్కులో ఉన్న వారిని ఎందుకు హింసిస్తున్నావు అని కాదు, నన్నెందుకు హింసిస్తున్నావు? ప్రపంచంలో ఎక్కడున్నా సరే క్రైస్తవులు లేకపోతే శిష్యులు అనబడిన వాళ్ళు, they are included in the body of Christ. వాళ్ళు క్రీస్తు శరీరములో అవయవాలుగా ఉన్నారు. వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అంటే క్రీస్తుని ఇబ్బంది పెట్టినట్టే. మిమ్మల్ని ముట్టినవాడు మిమ్మల్ని ముట్టాడని కాదు, మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినట్టే.
అంటే అక్షరార్థంగా ఆత్మస్వరూపైన దేవునికి కనుగుడ్డు ఏందండి, దేవుడి కనుగుడ్డు ఉండడం ఏంటి అని అడగ అడగొద్దు. కంటి పాపలా కాపాడుతానని చెప్పిన దేవుడు, ఆయనకి కనుగుడ్డు కంటి పాప ఉందని కాదు దాని అర్థం. అలాగని దాని అర్థం లేదు అని మనం వ్యాఖ్యానించుకోకూడదు. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ లాంగ్వేజ్ ఏమని అర్థం చేసుకోవాలంటే దేవుని యొక్క సెన్సెస్ని తాకినట్లు, దేవుణ్ణి ఇబ్బంది పెట్టినట్టు. ఒక బిడ్డను ఇబ్బంది పెడితే వాళ్ళ తల్లినో తండ్రినో ఇబ్బంది పెట్టినట్టే, అలాగే భక్తుణ్ణి ఇబ్బంది పెడితే భగవంతుని ఇబ్బంది పెట్టినట్టే. ఒకటి కాడి మోపడం అనే దాన్ని ఆపేద్దాం. No, we should not put any yoke upon this people. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కోత లాంటి ప్రజలు, ఈ ధాన్యము లాంటి ప్రజలు, ఈ అమాయకరమైన ప్రజల మీద కాడిని మోపొద్దండి. Don't lay any yokes, iron yoke లేకపోతే ఇంకేదైనా యోక్ కావచ్చు. Don't lay on them. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
కొందరు మా యొద్ద నుండి వెళ్ళి తమ బోధ చేత మిమ్మను కలవరపరిచి మీ మనసులను చెరుపుచున్నారని వింటిమి.
ఎస్, మేము విన్నాం, మాకు న్యూస్ వచ్చింది, మా దాకా వచ్చింది.
వారికి
ఏంటి అంటే కొందరు మా యొద్ద నుంచి వచ్చి, మేము పంపితే వచ్చిన వాళ్ళు కాదు, మా యొద్ద నుంచి మాతో విభేదించి మమ్మల్ని కాదనుకొని మాకు తెలియకుండా రహస్యంగా మా యొద్ద నుంచి మేమున్న ప్రదేశం నుంచి మా వాళ్ళు అన్నట్టుగా మా ప్రతినిధులుగా వెళ్ళి లేకపోతే మీ దగ్గరికి వచ్చి తమ బోధ చేత, మేము చేసిన బోధ లాంటిది కాకుండా వాళ్ళ సొంత బోధ, కొత్త బోధ చేత మిమ్మును కలవరపరిచి మీ మనసులను చెరుపుతున్నామని విన్నాం. వాళ్ళు చేసే పనులు ఏంటంటే రాంగ్ టీచింగ్స్ చేస్తున్నారు, దుర్బోధలు చేస్తున్నారు, కలవరపరుస్తున్నారు. అంతేకాకుండా మనసులను చెరుపుతున్నారు. మనసులను చెరుపుతున్నారు అంటున్నప్పుడు అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము రెండో వచనంలో రాయబడిన మాట, అయితే అవిధేయులైన యూదులు అన్ని జనులు పురికొల్పి వారి మనసులో సహోదరుల మీద పగ పుట్టించిరి అని రాయబడింది. అనగా అనవసరమైన విషయాల్ని వాళ్ళలోకి ఇంజెక్ట్ చేస్తున్నారు, వాళ్ళ లోపల అనవసరమైన విషయాల్ని ప్రవేశపెడుతున్నారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కొంతమందిని కష్టపెట్టకూడదు, ఇబ్బంది పెట్టకూడదు అని దేవుని వాక్యం ద్వారా అర్థం చేసుకోవాలి. తన ఇంటి వారిని బాధ పెట్టువాడు గాలిని స్వతంత్రించుకుంటాడు అని రాయబడింది సామెతల గ్రంథంలో. చాలామందికి తెలిసి ఉంటుంది ఈ వాక్య భాగం, అయినప్పటికీ నేను గుర్తు చేస్తున్నాను. సామెతల గ్రంథములో పదకొండవ అధ్యాయము ఎస్ ఇరవై తొమ్మిదవ వచనము, తన ఇంటి వారిని బాధ పెట్టువాడు గాలిని స్వతంత్రించుకొనును, మూడు జ్ఞాన హృదయులకు దాసుడగును. మూడునంట జ్ఞాన హృదయము కలిగిన వారికి దాసుడవుతాడట. తన ఇంటిని బాధ పెట్టువాడు. నేను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా నుంచి నేను చదువుతున్నాను. పదకొండవ అధ్యాయము అనగా సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ వచనం.
స్తోత్రం. The fool who brings trouble to his own family will be cut off, cut out of the will, and the family servant will do better than he. The fool who brings trouble to his own family, తన సొంత కుటుంబానికి అలా దేవుని చిత్తానికి వాడు విరోధంగా ఉన్నవాడు దాంట్లో వచ్చి కట్ ఆఫ్ అవుతాడు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. సరే, ఏదేమన్నప్పటికీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట, కాడిని మోపకుండా ఉండాలి. కష్టపెట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? కాడిని మోపకుండా ఉండాలి. రెండవదిగా కలవరపరచకుండా ఉండాలి, ట్రబుల్ చేయకూడదు, డిస్టర్బ్ చేయకూడదు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో మనం గమనించినట్లయితే,
విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జించవలెను. ఆ అవశ్యమైన వాటికంటే
ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారము మీ మీద మోపకూడదు.
ఏ భారము
అవశ్యమైన దానికన్నా, అవసరమైన దానికన్నా ఎక్కువ లేకపోతే అధిక భారము మోపకుండా ఉండడము, లీగలిస్టిక్గా మారకుండా ఉండడము, రూల్స్ అండ్ రెగ్యులేషన్, ఏదో మా సంస్థ రూల్స్ ఇవి, మా చర్చ్ రూల్స్ అండి ఇవి అని ఒక లౌకికమైన విధానములోకి వెళ్లకుండా ఉండడము. తర్వాత మనం జ్ఞాపకం చేస్తున్న మాటలు, ఒకటి, కష్టపెట్టకుండా ఉండాలి అంటే కాడిని మోపకుండా ఉండాలి. కష్టపెట్టకుండా ఉండాలి అంటే కలవరపరచకుండా ఉండాలి. కష్టపెట్టకుండా ఉండాలి అంటే దాని అర్థం అధికమైన భారం మోపకుండా ఉండాలి. కష్టపెట్టకుండా ఉండాలి అంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై రెండో వచనము.
యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను దేవుని సంఘమునకైనను అభ్యంతరము కలుగ చేయకుడి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. And make sure you are not offending Jews or Greeks or any part of God's assembly over your personal preferences. నీ యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయాలు లేకపోతే వాటిని బట్టి, వ్యక్తిగతమైన విషయాలను బట్టి మూడు విధాలైన ప్రజలు, యూదులను కానీ, గ్రీసు దేశస్తులను కానీ, సంఘాన్ని కానీ. యూదులు, గ్రీసు దేశస్తులు. గ్రీసు దేశస్తులు అంటే అన్ని జనులు, యూదులైనా యూదేతరులైనా. ఒక మూడవ కొత్త వర్గం ఏర్పడింది, సంఘస్థులు, సంఘపు వారు, the members of the church. యూదా మతములో ఉండి సంఘములో చేర్చబడిన వాళ్ళు, లేకపోతే గ్రీకు మతములో ఉండి గ్రీకు విధానాల్లో ఉండి సంఘములో చేర్చబడిన వాళ్ళు. అనగా అన్యజనులు యూదులు కలుసుకొని సంఘముగా తయారైంది. ఆ మంద ఈ మంద కలిసి ఒక్క మందగా తయారైంది. క్రీస్తు కాపరిగా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. మనం కష్ట ఎవరికి అభ్యంతరం కలుగు చేయకూడదు, ఎవరిని అఫెండ్ మనం చేయకూడదు.
కొత్తగా వస్తున్న వారిని. అక్కడ రాయబడిన మాట పదిహేనవ అధ్యాయంలో మనం చూసుకున్నట్టు మాట, కాబట్టి అన్ని జనుల్లో నుంచి దేవుని వైపు తిరుగుతున్న వారిని అని కాదు, తిరిగిన వారిని. కొంతమంది తిరుగుతూ ఉన్నారు, తిరగడానికి ప్రయత్నం చేస్తున్నారు, తిరిగితే బాగుండని వస్తూ ఉన్నారు. తిరిగిన వారిని, తిరిగిన వారి మీద రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి ఇబ్బంది పెట్టకూడదు. కానీ మన సంఘానికి నూతనంగా న్యూ కమర్స్ వస్తారు, వాళ్ళని బట్టి దేవునికి స్తోత్రం చేయాలి. ఎవరిని కష్టపెట్టకుండా, అలాగని పాత వారిని కష్టపెట్టమని కాదు, ఎవరిని కష్టపెట్టకుండా ఇష్టపెడుతూ, నష్టపెట్టక వాళ్ళని ఇష్టపరుస్తూ, వాళ్ళని సంతోషపరుస్తూ, అలాగని మేము ప్లీజింగ్ చేయమని కాదు. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. కనుక ఎవరిని కష్టపెట్టకుండా ముందుకు సాగడానికి ప్రభు మనకు కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.